కాకలు తీరిన కమ్యూనిస్టు యోధుడు కామ్రేడ్ ak gopalan తొలుత ప్రముఖ స్వతంత్ర సమరయోధుడు. kerala లో congress నిర్మించిన ముఖ్యుల్లో ఆయన ఒకరు. తర్వాత కామ్రేడ్ కృష్ణపిల్లే, కామ్రేడ్ E. M. S. నంబూద్రిపాదులతో పాటు kerala లో congress సోషలిస్టు పార్టీని నెలకొల్పారు. ఆ తర్వాత congress సోషలిస్టు పార్టీని మొత్తంగా కమ్యూనిస్టు పార్టీగా మార్పు చెందించడానికి సంధానకర్త అయ్యారు. దేశ కమ్యూనిస్టు ఉద్యమంలో అగ్రభాగాన నిలిచిన ప్రజానాయకుడు ak gopalan. ఆయన బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా భారత స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న త్యాగనిరతి గల సైనికుడు. ak gopalan అందరికీ తెలిసిన AKG ఉత్తర మలబార్లో ధనికులైన నయ్యర్ కుటుంబంలో పంతొమ్మిది వందల నాలుగు అక్టోబరు ఒకటిన జన్మించారు. ఆయన తన పదహారవ ఏటనే స్వతంత్ర ఉద్యమంలో అడుగుపెట్టారు. తర్వాత గడిపిన ఐదున్నర దశాబ్దాలు ప్రజా ఆందోళన కార్యక్రమంగా, పోరాటమే ఊపిరిగా ఆయన జీవితం సాగింది. ఖైదీగా తన కోసం, ఖైదీల హక్కుల కోసం పోరాడటమే ఆయన జీవిత విధానంగా ఉండేది. ఒక పౌరుడిగా, ఖైదీగా రాజ్యాంగ చట్టంలో గల హక్కులన్నిటినీ అమలు జరిపించుకునేందుకు కోర్టులకెక్కడం, రిట్లు వేయడం ఆయనకు అలవాటు. పాతికేళ్లుగా ప్రజాప్రతినిధిగా పార్లమెంటు సభ్యత్వాన్ని కలిగి ఉన్న ఏనాడు కూడా పార్లమెంటరీ తత్వానికి లోను కాలేదు. హంగు ఆర్భాటాలకు, విలాసవంతమైన జీవితానికి అలవాటు పడలేదు. ప్రతిపక్ష నాయకుడిగా పార్లమెంటులో గర్జించడమే కాదు, వెలుపల కూడా పోరాడడంలో ఆయన ఘనుడే. kerala లో భూ సమస్యలపైన, రైతు హక్కుల కోసం నిరాహార దీక్ష చేశారు. కేంద్ర ప్రభుత్వం కక్షతో ఆ రాష్ట్రానికి బియ్యం సప్లైని కత్తిరించినందుకు ప్రధాని పండిట్ jawaharlal nehru ఇంటి ముందే ఆయన నిరాహార దీక్ష నిర్వహించారు. ప్రజా సమస్యలకు, రాజకీయ పోరాటాలకు మాత్రమే ఆయన పరిమితం కాలేదు. సాంఘిక ఆంక్షలను బద్దలుగొట్టి హరిజనులు గురువాయూర్ దేవాలయంలో ప్రవేశించేందుకు జరిగిన పోరాటంలోనూ ఆయన ముందే ఉన్నారు. అన్యాయం ఎక్కడ ఎప్పుడు జరుగుతుందని భావించినా ఎప్పటికప్పుడు దాన్ని నివారించేందుకు రంగం మీదకు దూకేవారు. అది పరిష్కారం కాకపోతే ఆయన అక్కడే నిరాహార దీక్ష ప్రారంభించేవారు. ఆయన జాతీయ ఉద్యమంలో పాల్గొంటూనే ఏడేళ్ల పాటు విద్యాబోధన చేశారు. ఆ సమయంలో ఖాదీ, విదేశీ వస్తువులను బహిష్కరించాలని చురుగ్గా ప్రచారం చేశారు. స్వతంత్ర ఉద్యమంలో భాగంగా gandhi తన దండయాత్రను ప్రారంభించి దేశవ్యాప్తంగా congress కార్యకర్తలను ఉత్తేజపరిచారు. kerala లో కె కెల్లప్పన్ నేతృత్వంలో కాలికట్ నుంచి పయ్యనూరు వరకు ఒక జాత నిర్వహింపబడింది. ఆ మార్గం వెంట జాతకు ప్రజలు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. అలాంటి స్వాగత ఏర్పాట్లనే చొవ్వ అని పిలువబడే ప్రదేశంలో AKG చేశారు. ఆ జాత ఎంతో ఉత్తేజకరమైన అనుభవం. ఆ జాత గురించి AKG తన స్వీయ చరిత్ర ప్రజాసేవలో నా అనుభవాలు పుస్తకంలో ఇలా రాశారు. ఆ రోజు నాకు నిద్ర పట్టలేదు. ఆ రోజు నా మదిలో రెండు ఆలోచన వెల్లువలు ఒకదానితో ఒకటి ఘర్షణ పడ్డాయి. అన్ని విడిచిపెట్టి పోరాటంలో చేరాల్సిందిగా నా ఆత్మ ప్రబోధించింది. అంటే నేను నా వారందరికీ వీడుకోలు పలికి నా తండ్రికి, ఇతర కుటుంబ సభ్యులకు తీవ్ర మానసిక వేదనను కలిగించడమే. నా తల్లి, కుటుంబం ఇబ్బందులు పడాలి. ఆయనలోని స్వతంత్ర యోధుడు గెలిచాడు. ఆయన తన ఉద్యోగానికి రాజీనామా చేశారు, కుటుంబాన్ని విడిచిపెట్టారు. సత్యాగ్రహంలో పాల్గొనేందుకు కాలికట్ నుండి కన్ననూరు వరకు రహస్యంగా వెళ్లారు. ఆయన అదే రోజు అరెస్టు కావడం, జైలుకు వెళ్లడం జరిగిపోయింది. అది ఆయనకు మొట్టమొదటి జైలు జీవితం. పంతొమ్మిది వందల ముప్పై రెండులో gandhi ఇర్విన్ ఒప్పందం కుదరడంతో సత్యాగ్రహులందరినీ విడుదల చేశారు. ఆ తర్వాత AKG విదేశీ వస్తువులు అమ్మే దుకాణాలు, షాపుల వద్ద పికెటింగ్లు నిర్వహించారు. సామాన్య ప్రజలను ఉద్యమంలోకి ఆకర్షించేందుకు వందలాది చిన్న పెద్ద సభల్లో ప్రసంగించారు. అది ఎంతో కఠినమైన జీవితం. బస్సు ఛార్జీలకు కూడా డబ్బులు లేవు. తాను రోజు ఇరవై ఐదు నుండి ముప్పై మైళ్ళు కాలినడకన వెళ్ళినట్టు AKG గుర్తు తెచ్చుకున్నారు. మారుమూల గ్రామాలకు స్వాతంత్ర్య సందేశాన్ని అందించి జాతీయ పతాకాన్ని ఎగురవేసేందుకు ఆయన అనేక రోజులు తిండి లేకుండానే ప్రయాణించాల్సి వచ్చేది. ఆయన ఆత్మకథలో ఇలా రాశారు: మార్చుకోవాలంటే బట్టలు ఉండేవి కావు. నేను ఒక్కోసారి ఒకే జత బట్టలను పది పదిహేను రోజుల పాటు ధరించాను. మా కష్టాలను విస్మరించి విలాసవంతంగా ఉండే ధనికులు ఇలా అనేవారు, వీరు చాలా మురికిగా ఉంటారు, దగ్గరగా వస్తే చెమట కంపు కొడుతుందని. వాస్తవానికి అది నిజమే, కానీ అది మా తప్పు కాదు. అది మన దేశ దుస్థితికి నిదర్శనం. మన సంస్థ ప్రజా సంస్థగా మారనంత వరకు, సాధారణ ప్రజలు మనల్ని మిత్రులుగా అంగీకరించనంత వరకు ఇలాంటి కష్టాలు తప్పవని అన్నారు. హరిజనుల దేవాలయ ప్రవేశం కోసం కరడుగట్టిన సాంప్రదాయానికి వ్యతిరేకంగా సమరశంఖం పూరించిన యోధుడు AKG. satyagraha వాలంటీర్ల కెప్టెన్గా ఆయన ఎన్నికయ్యారు. పయ్యనూరు సమీపంలోని కండోత్కు ఉన్న రహదారిపై హరిజన ప్రదర్శనకు ఆయన నాయకత్వం వహించారు. అప్పటి వరకు ఆ రోడ్డుపై నడిచేందుకు హరిజనులకు అనుమతి లేదు. కారణం అది ఆలయానికి సమీపంగా ఉండడమే. ఆయన ప్రదర్శనకు నేతృత్వం వహిస్తుండగా స్త్రీ పురుషులతో కూడిన ఒక గుంపు ఏకేజీపై దాడి చేసి ఆయన స్పృహ తప్పిపోయే వరకు కొట్టింది. తర్వాత ఆ ఘటనను ఆయన ఇలా గుర్తు చేసుకున్నారు: నా రాజకీయ జీవితంలో నేను ఎదుర్కొన్న మొట్టమొదటి భౌతిక దాడి ఇదే. కండోత్ దాడిని పత్రికలు ప్రముఖంగా ప్రచురించినందుకు సంతృప్తి కలిగింది. గురువాయూర్ ఆలయ ప్రవేశ సత్యాగ్రహానికి ఇది చక్కటి ప్రచారం. ఈ సంఘటన ప్రజల కళ్ళు తెరిపించింది. జిల్లా బోర్డు అధికారులు పరిశీలన కోసం ఆ ప్రదేశానికి వచ్చారు. ఆ రోడ్డును ఉపయోగించుకునే హక్కు అందరికీ ఉందని బోర్డు పెట్టారు. అప్పుడు AKG గురువాయూర్ ఆలయ ప్రవేశ సత్యాగ్రహాన్ని చేపట్టారు. కన్ననూరు నుండి గురువాయూర్ వరకు కాలినడకన వెళ్లిన వాలంటీర్ల బృందానికి ఆయన నాయకత్వం వహించారు. మార్గం మధ్యలో అనేక వందల సభల్లో ప్రసంగించారు. మొట్టమొదటిసారిగా పేదల్లోనే నిరుపేదలైన హరిజన యువతకు ఈ పోరాటంలో భాగస్వామ్యం లభించింది. ఆ సత్యాగ్రహం దేశవ్యాప్తంగా తీవ్ర ప్రభావాన్ని చూపింది. కానీ ఆలయ యజమానులు ఏమాత్రం చలించలేదు. ఈ మధ్యకాలంలో జాతీయ ఉద్యమం తీవ్రంగా విస్తరించడంతో ఆంగ్లేయ పాలకులు అశాంతి చెందారు. వారిపై విరుచుకుపడాలని పంతొమ్మిది వందల ముప్పై రెండు జనవరిలో నిర్ణయించుకున్నారు. దేశవ్యాప్తంగా congress నాయకులను అరెస్టు చేశారు.
వారిలో AKG కూడా ఒకరు. ఆయనకు ఆరు మాసాల కఠిన కారాగార శిక్ష విధించారు. రెండవసారి జైలు జీవితం చాలా క్రూరంగా ఉంది. అధికారులు ఎంతో క్రూరంగా ఖైదీలను తరచుగా కొట్టడం, తన్నడం చేస్తుండేవారు. కానీ AKG అనేక మంది విప్లవకారులను కలుసుకున్నది ఇక్కడే. రష్యా విప్లవంలో ఇమిడి ఉన్న అంశాలతో పాటు అనేక రాజకీయ సమస్యలపై ఇక్కడ చర్చించారు. కన్ననూరు జైల్లో అన్ని ఇబ్బందులకు కారణంగా భావించి ఏకేజీని కడలూరు జైలుకు మార్చారు. అక్కడ ఆయనను మతి స్థిమితం లేని ఖైదీలు ఉండే గదిలో ఉంచారు. ఆరు రోజుల పాటు నిరాహార దీక్షను కొనసాగించిన అనంతరం ఆయనను వేరే గదిలోకి మార్చారు. ఈ ఆరు నెలలు జైలు శిక్ష కాలంలో చెప్పలేనన్ని విధాల చిత్రహింసలకు గురి కావడంతో ఆయన ఆరోగ్యం పూర్తిగా దెబ్బతిన్నది. కానీ పూర్తి మాత్రం తగ్గలేదు. విశ్రాంతి తీసుకోవాల్సిందిగా సలహా ఇస్తే ఆయన తిరస్కరించారు. పోలీసులను ధిక్కరించి ఆందోళనకు పూర్తిగా సిద్ధమై ఆయన తిరిగి వచ్చారు. గ్రామ సదస్సులను నిర్వహించడం, సభల్లో ప్రసంగించడం, గురువాయూర్ వద్ద satyagraha కెప్టెన్గా తన బాధ్యతలను తిరిగి స్వీకరించారు. సత్యాగ్రహం పతాక స్థాయికి చేరుకు ఆలయాన్ని తెరవాలని ఒత్తిడి తెచ్చేందుకు కెల్లప్పన్ నిరాహార దీక్షను ప్రారంభించారు. దీని ప్రభావం దేశం మొత్తం మీద ఉండేందుకు గాను ఆలయ ప్రవేశాన్ని ప్రచారం చేసేందుకు kerala దాటి వెయ్యి మైళ్ళ దూరం కాలినడకన వెళ్లిన దారిలో AKG కూడా ఉన్నారు. గాంధీజీ విజ్ఞాపన మేరకు పదహారవ రోజున కెల్లప్పన్ దీక్షను విరమించారు. ఏకేజీని మూడోసారి అరెస్టు చేసి కన్ననూరు జైలుకు పంపారు. జైలు రికార్డులు ఆయనను ప్రమాదకరమైన ఖైదీగా చూపాయి. తొందరలోనే ఆయనను సి తరగతి రాజకీయ ఖైదీగా బళ్ళారి జైలుకు తరలించారు. అక్కడ పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. ఆయనను ఏకాంతవాసంలో ఉంచారు. ఈ దుర్మార్గమైన పరిస్థితులకు నిరసనగా AKG నిరాహార దీక్ష ప్రారంభించారు. ఆయనకు బలవంతంగా ముక్కులో నుంచి ఆహారాన్ని పంపారు. చివరకు ఆయనను బి తరగతి ఖైదీగా వెల్లూరు జైలుకు బదిలీ చేశారు. పంతొమ్మిది వందల ముప్పై మూడు చివరిలో ఆయన విడుదలయ్యారు. న్యాయమైన విముక్తి కోసం సాధనాలుగా చేపట్టిన గాంధేయ సత్యాగ్రహం అహింసల పట్ల ఏకేజీకి వెల్లూరు జైల్లోనే విశ్వాసం కోల్పోవడం ప్రారంభమైంది. జైలు నుంచి బయటకు వచ్చి శాసనోల్లంఘన ఉద్యమం నెమ్మదిగా భంగం కావడం చూసి ఈ ఆలోచనలు మరింత ధృవపడ్డాయి. AKG లాంటి వారిని ఆనాడు ఆలోచింపజేసిన ప్రశ్న జాతీయ ఉద్యమంలో రైతులు, కార్మికులు లేకపోవడం. జవాబుల కోసం పుస్తకాలను వెతికే బదులు రెండు రైతు కుటుంబాల జీవన పరిస్థితులపై అధ్యయనం చేయాలని AKG నిర్ణయించుకున్నారు. ఆ పేద రైతులకు చెందిన భూములను భూస్వాములు మోసపూరితంగా అనేక సంవత్సరాల క్రితమే హస్తగతం చేసుకున్నట్లు తెలుసుకున్నారు. దున్నేవాడికే భూమి అనేది ప్రత్యేక నినాదం కానప్పటికీ న్యాయసారం అదే. స్వతంత్ర పోరాటానికి నాయకత్వం వహించేందుకు, తీవ్ర ఇబ్బందులను అనుభవించేందుకు అవసరమైన ధైర్యము, చొరవ ఉన్న ఒకే ఒక్క వర్గం పోగొట్టుకునేందుకు తమ దగ్గర ఏమీ లేని కార్మికులు, కర్షకులే. వారు పెట్టుబడిదారులు, ఫ్యూడల్ భూస్వాముల అత్యాచారాలను చవిచూశారు. ఈ ప్రజలు పోరాటానికి ముందు పీఠిన లేకుండా స్వతంత్రాన్ని సాధించడం అసాధ్యమనే అంశంపై నా మనసులో ఎలాంటి సందేహం లేదని చెప్పారు AKG. అందుకే AKG యూనియన్లను ఏర్పాటు చేయడాన్ని, సమ్మెలు నిర్వహించడాన్ని, కార్మికులను చైతన్యపరచడాన్ని నేర్చుకున్నారు. కార్మికుల్లో పూర్తిగా కలిసిపోయారు. వారు తినే ఆహారాన్ని తినడం, వారు మాట్లాడే విధంగా మాట్లాడడం, వారి బాధలను పంచుకోవడం, వారి పిల్లలతో ఆడుకోవడం, వారి నాయనమ్మలు చెప్పే కథలు చెప్పడం వంటివి చేసేవారు. తర్వాతి సంవత్సరాలలో kerala లో జరిగిన ప్రతి సమ్మెలో ప్రతి సమ్మెకు నాయకత్వం వహించారు AKG. జౌలి, కొబ్బరి పీచు, బీడి, పెంకులు, సబ్బులు, మున్సిపల్ సేవలు ఒకటేమిటి సోషలిస్టులు సంబంధం పెట్టుకోని రంగమంటూ ఏదీ లేదు. వాటి అన్నింటిలోనూ AKG ఉండేవారు. ఆనాటి పరిస్థితులను ఆయన ఈ విధంగా అభివర్ణించారు. ఎక్కడైనా సమ్మె ప్రారంభం కాబోతున్నదని తెలిసిన క్షణమే నేను అక్కడికి వెళ్ళేవాడిని. అక్కడ సమ్మె ముగియగానే మరో చోటికి వెళ్ళేవాడిని. సమ్మె నిధులను సమీకరించడం, వాలంటీర్లను నమోదు చేసుకోవడం, పనిని గురించి వారితో చర్చించడం, దానిపై పరిశీలన జరపడం, బహిరంగ సభల్లో ప్రసంగించడం, ఎదురు కానున్న అడ్డంకులను కనుగొనడం, వాటికి కారణాలను తెలుసుకోవడం, స్థానిక ప్రజలతో సంబంధాలు పెట్టుకోవడం, సమ్మెలకు వారి సహాయాన్ని కూడగట్టడం, వీటన్నిటినీ నేను నిర్వహించేవాడినని చెప్పారు. నిజమైన స్వాతంత్రం పొందాలంటే భారతీయుల్లో పెద్ద సంఖ్యలో ఉన్న ఈ ప్రజలను అందులో భాగస్వాములను చేయాలి. వారిని భాగస్వాములను చేసేందుకు ఉన్న ఒకే ఒక్క మార్గం వారి డిమాండ్లను లేవనెత్తడం. ఆకలి, నిరుద్యోగం, ముఖ్యంగా విద్యావంతులైన యువకులు ఎదుర్కొంటున్న నిరుద్యోగానికి వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాలను నిర్వహించడమే వాటిలో ముఖ్యమైనది. ఒక పెద్ద జాత kerala అంతా పర్యటించి మద్రాసుకు వెళ్ళింది. అందులో AKG ప్రధాన పాత్ర నిర్వహించారు. ఆయనకు మరోసారి శిక్ష పడింది. నాలుగవసారి తిరుచిరాపల్లిలో జైలు శిక్ష అనుభవించారు. జైలు నుంచి విడుదలైన అనంతరం ఆయన పార్టీలో తిరిగి చేరారు. ట్రావెన్కోర్ పాలకులకు వ్యతిరేకంగా విజయవంతంగా జరిగిన పోరాటంతో సహా అనేక పోరాటాల్లో ఆయన చురుగ్గా పాల్గొని నాయకత్వం వహించారు. ఏఐసిసి సభ్యునిగా భారత జాతీయ congress హరిపుర, త్రిపుర సమావేశాలకు AKG హాజరయ్యారు. త్రిపురి సమావేశం అనంతరం ఆయన మూడు నెలల పాటు బొంబాయిలోనే ఉన్నారు. అక్కడ ఆయన ఎక్కువ సమయాన్ని భారత కమ్యూనిస్టు పార్టీ నాయకులతో గడిపేవారు. కార్మికుల ర్యాలీలో పాల్గొనేవారు. అది అప్పటి congress నాయకుల విధానాలు, కార్యక్రమాలపై ఏహభావాన్ని కలిగించింది. అది నన్ను కమ్యూనిస్టు పార్టీకి దగ్గర చేసి పార్టీ నాయకునిగా, ప్రజానాయకుడిగా మారడానికి దారితీసిందని చెప్పారు. ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాలతో కూడా ఏకే గోపాలానికి సంబంధాలు ఉన్నాయి. లక్షలాది మంది జనం తరలివచ్చిన పుచ్చలపల్లి సుందరయ్య అంతిమయాత్ర అనంతరం పంతొమ్మిది వందల ఎనభై ఐదు మే ఇరవై ఒకటో తేదీన విజయవాడ తుమ్మలపల్లి వారి క్షేత్రయ్య కళాక్షేత్రంలో సంతాప సభ జరిగింది. కామ్రేడ్ బిటి రణదివే మాట్లాడుతూ సుందరయ్య గారిని ఏకే గోపాలంతో పోల్చారు. వారిద్దరే ప్రజానేతలైన ఆదర్శ కమ్యూనిస్టులు అని చెప్పారు.
తెలుగువారితో, ఆంధ్ర తెలంగాణ ఖైదీలతో కడలూరు జైల్లో ఈయనకు పరిచయం ఏర్పడింది. స్వతంత్రానికి ముందు తర్వాత congress పాలకులు కమ్యూనిస్టులను కాల్చి చంపుతున్నారు. ఆంధ్రాలో నిప్పులు జరిగే నిర్బంధకాండ ఉంది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదమూడున జరిగిన పోలీసు యాక్షన్ అనంతరం ఆంధ్ర తెలంగాణ ఖైదీలందరూ జైళ్లలో యూనియన్ ఖైదీలు అయినారు. అప్పటికి అటు ఆంధ్ర ఇటు మలబారు మద్రాసు ఉమ్మడి రాష్ట్రంలో భాగాలుగానే ఉన్నాయి. వీరితో పాటు ఆ జైల్లో comrade A K Gopalan, M R Venkatraman కూడా ఉన్నారు. కామ్రేడ్ AKG అందరితో చనువుగా మెలగడం జైల్లో మా జీవితానికి ఎంతో స్ఫూర్తినిచ్చిందని బీటీ రణదివే చెప్పారు. జైల్లో AKG నేర్చుకున్న తెలుగు మాటలతో తర్వాత ఆంధ్ర పర్యటనలో కామ్రేడ్ గోపాలన్ తన ప్రసంగాలను ప్రారంభించారు. డిటెన్యులకు సేవ చేయడానికి కాన్విక్టాలను వెలుపలి జైలు నుండి రోజు జైలు అధికారులు తీసుకొని వచ్చేవారు. వారిద్దరూ తమిళులు. వారిని ఒకే చోట చేర్చి AKG ఎంఆర్ గారులు చదువు చెప్పేవారు, రాజకీయ పాఠాలు చెప్పేవారు. క్రమశిక్షణతో చైతన్యవంతులైన ఆ కాన్విక్టులు మాతో పాటు కలిసిమెలిసి ఉంటూ మాకు వంటల్లో, దుస్తులు కుట్టడంలో, వాషింగ్లో, క్లీనింగ్లో ఎంతో తోడ్పడ్డారని బీటీ రణదివే చెప్పారు. ఆ కాన్విక్టాలకు AKG అన్న ఎంఆర్ అన్న అపారమైన ప్రేమ. ప్రపంచం పలు విధాలు, AKG ఎంఆర్లు మాత్రం మాకు ఒకే విధం అని పాటలు పాడుకునేవారు. కామ్రేడ్ ఏకే గోపాలన్ లా చదవకపోయినా హేబియస్ కార్పస్ పిటిషన్లు వేయడంలో సిద్ధహస్తుడు కామ్రేడ్ గోపాలన్. వీరిద్దరి ఆధ్వర్యంలో డిటెన్యూలందరూ హేబియస్ కార్పస్ పిటిషన్లు హైకోర్టులోను సుప్రీంకోర్టులోను దాఖలు చేశారు. AKG అంటే జైలు అధికారులకు సింహస్వప్నం. కాన్విక్టుపై జైలు అధికారులు చేయి చేసుకుంటే వారిపై కామ్రేడ్ గోపాలన్ విరుచుకుపడేవారు. ఆ బెబ్బులి ముందు మేక పిల్లల వలె అధికారులు జారుకునేవారు. కడలూరు జైలు నాలుగు గోడల మధ్య నిర్బంధించిన ఆంధ్ర డిటెన్యూలకు AKG ఎంతో అండదండగా ఉండడమే కాదు, ఆంధ్రాకు వచ్చి కూడా భయభ్రాంతులైన ప్రజానీకానికి గుండె ధైర్యాన్నిచ్చారు. పళనియప్పన్ దురంతాలను గురించి మలబార్ స్పెషల్ పోలీస్ దళాలు ప్రజలపై ప్రయోగించిన రాక్షస హింసకాండను గురించి, అత్యాచారాల గురించి డిటెన్యూల నుండి తెలుసుకున్న గోపాలన్ తాను విడుదలైన వెంటనే విజయవాడకు హుటాహుటిన చేరుకున్నారు. అది పంతొమ్మిది వందల యాభై ఒకటవ సంవత్సరం. నాయకులంతా అండర్ గ్రౌండ్ నుండి బయటికి రాలేదు. మీటింగ్లకు రావాలంటే జనం భయపడుతున్నారు. ఆ దశలో ఆయన ఆంధ్ర పర్యటన సాహసించి పోలీస్ కిరాతకత్వాన్ని దుయ్యబట్టిన తీరు మర్వరానిది. అమావాస్య నాటి కటిక చీకటి నుండి బయటపడి రాజకీయ వెలుగులోకి త్వరగా రావడానికి ఆంధ్రాలో పార్టీకి తోడ్పడ్డది. ప్రాంతీయ ఉద్యమాలు, వేర్పాటువాద ఉద్యమాలు, జయాంధ్ర ఉద్యమం జనాన్ని దారులు తప్పించిన సమయంలోనూ పార్టీ ఇక్కడ నిర్వహించిన సమైక్యతా సభలకు ఆయన తోడ్పడ్డారు. పాలకొల్లు సీకేసీ మీటింగ్కు రాగా పెద్ద ర్యాలీ జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో హైదరాబాద్లో జరిగిన రైతు కూలీ సమీకరణకు ఆయన హాజరయ్యారు. అదేవిధంగా ఖమ్మం, నల్గొండలో ఆయన పర్యటనలు తోడ్పడ్డాయి. తర్వాత జరిగిన ఎన్నికల ప్రచార సభల్లోనూ ఆయన తోడ్పడ్డారు. కమ్యూనిస్టు పార్టీ విడిపోయి cpim ఏర్పాటులో కీలక పాత్ర పోషించాడు AKG. భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు పార్టీలో మొట్టమొదటి పోలిట్ బ్యూరోలో నవరత్నాలలో ఒకరుగా ak gopalan నిలిచారు. కామ్రేడ్ గోపాలన్ ఆరోగ్యం ఎప్పుడూ ఆందోళనకరంగానే ఉండేది. ప్రజా ఉద్యమాలలో ఆరితేరిన ఆ నేత అంతటి అనారోగ్యవంతుడా అన్న ఆశ్చర్యం మనకు కలుగుతుంది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది యాభైలో ఆయన కాళ్ళు ఉబ్బరించి ఉండేవి. పంతొమ్మిది వందల యాభై మూడులో అనారోగ్యం కారణంగా ఆయన మాస్కోలో ఎనిమిది మాసాలు ఉన్నారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో అమృత్సర్ మహాసభ ముందు ప్రీతినగర్లో పార్టీ కేంద్ర కమిటీ సమావేశం జరిగింది. అందులో చర్చలు జరుగుతుండగానే AKG నెమ్మదిగా నేల మీద ఒరిగారు. ఆ వెంటనే అమృత్సర్ తరలించి ఆసుపత్రిలో చేర్చారు. జాతీయోద్యమాన్ని నిర్మించడంలో ఆయన భాగస్వామి. ఆ జాతీయోద్యమ ఆశయాలను వమ్ము చేసిన congress పాలకులపై నిరంతరం పోరాడిన మహనీయుడు. indira gandhi నిరంకుశ emergency పాలన అంతమై మరో ప్రభుత్వ ఏర్పాటు ఎప్పుడు జరుగుతుందా అని పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఎన్నికల పోరాటంలో కలలుగని అసూలు బాసిన ధన్యజీవి కామ్రేడ్ గోపాలన్. ఆయన భావితరాలకు వెలుగుదీపం. ఆయన జీవితం మర్వరానిది. ఆయన విప్లవ దీక్ష నేటి తరాలకు స్ఫూర్తిదాయకం. సత్యాగ్రహి నుండి విప్లవ పార్టీలోకి, మార్క్సిస్ట్ పార్టీలోకి ప్రజానాయకుడిగా ఎదిగిన తీరు నేటికి ప్రతి నాయకునికి, కార్యకర్తకు, మార్క్సిస్ట్ పార్టీకి ఆదర్శనీయం, ఆచరణీయం.